Hi అందరికీ నమస్తే, welcome to SM Lakshman talks. Jaya విజయుల part 2. బ్రహ్మ యొక్క మానసపుత్రులు. అయితే ఈ బ్రహ్మ యొక్క మానసపుత్రులే సనక, సనాతన, సనందన, శాంతకుమారులు. ఈ నలుగురు అయితే 5 ఏళ్ల బాలుల్లా కనిపిస్తారు. అయితే 5 సంవత్సరాల చిన్న పిల్లల్లాగా అయితే వీళ్ళు బట్టలు లేకుండా అయితే దిగంబరంగానే ఉంటారు. అయితే 6 ద్వారాలు దాటి 7వ ద్వారంలో ఈ ద్వారపాలకులు జయ విజయులు అడ్డగిస్తారు. అయితే మేము ఎవరిమో తెలుసా, మేము బ్రహ్మ యొక్క మానసపుత్రులము అని చెప్పినా కానీ ఈ జయ విజయులు మేము వైకుంఠంలో 7వ ద్వారం దగ్గర శ్రీ మహావిష్ణు యొక్క ద్వారపాలకులమని గర్వంతో అహంకారంతో వాళ్ళను హేళన చేసి నవ్వుతారు. మీకంటే మేమే చాలా గొప్ప అని విర్రవీగుతూ హేళన చేస్తూ నవ్వుతారు. జయ విజయులకి మీరు భూమి మీద రాక్షసులుగా జన్మిస్తారు అనేసి శపించి వెళ్ళిపోతారు. దానితో ఈ జయ విజయులు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, శ్రీ మహావిష్ణువు దగ్గరికి జయ విజయులు ఇలా బ్రహ్మ మానసపుత్రులు శాపం పెట్టడంతో శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడంటే, మీరు వైకుంఠం వదిలేసి 7 జన్మల తర్వాత వైకుంఠానికి వస్తారా, లేదా 3 జన్మలు రాక్షసులుగా జన్మించి వైకుంఠానికి వస్తారా అని అడుగుతాడు. అప్పుడు జయ విజయులు ఏం చేస్తారంటే, మేము రాక్షసులుగానే 3 జన్మలు జన్మించి మళ్ళీ వైకుంఠానికి వచ్చేసి ఇక్కడ ద్వారపాలకులుగా జయ విజయులుగానే మేము ఇక్కడికి వచ్చేస్తాము మహాప్రభు అని శ్రీమన్నారాయణని అడుగుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు సరే అనేసి, అయితే ఈ 3 జన్మల్లో మీరు భూలోకంలో అవతరిస్తారు. అయితే నేను అప్పుడు వరాహ రూపం, నరసింహస్వామి రూపం, శ్రీరాముడిగా, శ్రీకృష్ణుడిగా వచ్చి మిమ్మల్ని సంహరిస్తాను అనేసి చెప్పి అయితే భూలోకానికి అయితే పంపించేస్తాడు. ఆ విధంగా హిరణ్యాక్షుడు హిరణ్యకశపుడిగా రాక్షసులుగా జన్మించినప్పుడు అప్పుడు వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి, నరసింహస్వామి అవతారంలో హిరణ్యకశపుణ్ణి, అలాగే శ్రీరాముని అవతారంలో రావణాసురుని, కుంభకర్ణుని, అలాగే శ్రీకృష్ణుని అవతారంలో కంసుణ్ణి, శిశుపాలుణ్ణి సంహరించి మళ్ళీ యథావిధిగా జయ విజయులు 3 జన్మలు రాక్షసులుగా జన్మించిన తర్వాత మళ్ళా వైకుంఠానికి వచ్చేసి జయ విజయులుగా ద్వారపాలకులుగా కొనసాగుతారు. అయితే ఇది మన పురాణాల్లో ఉంది. దీని గురించి లాంగ్ వీడియో కావాలంటే లాంగ్ వీడియోని కామెంట్ చేయండి. Thank for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. Thank you. Please do subscribe.